సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని లద్నూరు గ్రామంలో గురువారం స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ఆరోగ్యవంతమైన మహిళా శక్తివంతమైన కుటుంబ కార్యక్రమాన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డిఎంహెచ్ఓ ధన్రాజ్, వైద్య అధికారి అర్జున్ రాజుతో కలిసి ప్రారంభించారు. మహిళలకు ఆరోగ్య సూత్రాలను వివరిస్తూ మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే వారి కుటుంబం, సమాజం బాగుంటుందని వివరించారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలకు పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ ధన్రాజు మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమంలో A P M Prakash, C C Mahender, nursing officer Adil, H V Rojilin, pharmacist Shyamala, lab technician Rajender, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే భాస్కర్ ఒకసారి చెప్పు. ఒకటే ఉంది బాటిల్, సీల్ ఓపెన్ అయిపోయింది. ఒక్క నిమిషం. వచ్చింది.
మంచిగా వాడండి మందులు. తీసుకున్నట్టు కాదు, మందులు వాడండి. అవసరం బట్టి రాస్తారు, రాసిన మందులు వాడండి.
So that he can uh, catch hold of the referral and later point of time వీళ్ళు ఫాలో అప్ చేస్తారు. ఇది ఇది ఎక్కడ చూడలేదు సార్, ఈయనే చేస్తున్నాం. మరి ఈయన హార్డ్ వర్కరా స్మార్ట్ నాకు అర్థమవుతుంది సార్.
నేను డాక్టర్ ధనరాజ్, డిఎంఅండ్హెచ్ఓ సిద్దిపేట్. ఈరోజు మనకు ఆ, జిల్లాలో మూడు చోట్ల పిహెచ్సిఎస్లలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ ఆ, కార్యక్రమంలో భాగంగా ఆ, మూడు చోట్ల క్యాంపులు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఇక్కడ లద్నూరు పిహెచ్సిలో ఇక్కడ ఈ ఆరోగ్య మహిళా క్యాంపు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ ఆ, కార్య కార్యక్రమంలో నిర్వహిస్తున్నాం. ఇందులో మనకి ముఖ్యంగా ఆ, స్త్రీల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి వారికి ఉన్న సమస్యలన్నిటికీ ఎనిమిది రకాల స్పెషలిస్టులను తోటి వైద్య పరీక్షలు చేయించడం జరుగుతుంది. General medicine, gynaecologist, dermatologist, psycho psychiatrist, E N T, ophthal, ఆ, ఈ- ఈ ఈ రకంగా అన్ని డెంటల్ సర్వీసెస్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
డెంటల్ డెంటల్
ఇక్కడికి మనకి ఇప్పటి వరకు ఒక దాదాపుగా నూట నలభై ఐదు మంది ఆ, ఆ, పరీక్షలు చేయించుకున్నారు.
ఓకే.
వీరందరికీ కూడా అవసరమైన వారికి ఆ, రక్త నమూనాలు సేకరించి టీ హబ్కు పంపించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆ, ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళకి చికిత్స చేయడం కూడా జరుగుతుంది. వారికి అవసరమైన మందులు అన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఆ, మన దగ్గర ఉన్న ఆశా కార్యకర్తలు ఇక్కడ కార్యక్రమాన్ని, ఈరోజు జరుగుతున్న కార్యక్రమాన్ని ముందుగానే గ్రామాలలో తెలియపరిచి వారి వారి గ్రామాల నుంచి మోటివేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఆ, ఈ జిల్లాలో మనకి ఆ, అన్ని ఆ, సబ్ సెంటర్లలో, బ- ఆ, పల్లె దవాఖానాలలో కూడా స్క్రీనింగ్ క్యాంప్స్ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వైద్య విధాన పరిషత్తు, జిల్లా వ్యాప్తంగా వైద్య విధాన పరిషత్లో, ఆ, గవర్నమెంట్ ఆ, జనరల్ హాస్పిటల్లో, ఆ, ఆ, మిగతా చోట్ల కూడా ఆ, జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో భాగంగా ఆరోగ్య మహిళా క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి జిల్లా ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు ఈ యొక్క క్యాంపుల ఉద్దేశాన్ని గ్రహించి ఆ, సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మనకు ఈ కార్యక్రమాన్ని ఆ, ఈ నెల పదిహేడవ తారీఖు నాడు మనకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో హుస్నాబాద్లో మనము ఇనాగరేట్ చేసుకోవటం జరిగింది. మనకి మన జిల్లాలో, మన రాష్ట్రంలో గత రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క మహిళా ఆరోగ్యంపై ఆ, ఆ, చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు క్యాంపెయిన్ మోడ్లో స్పెషలిస్టులందరినీ కూడా పిహెచ్సిలకు తరలించి ఇక్కడే వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది.
కేంద్రీకరిస్తున్నాం కేంద్రీకరిస్తున్నాం.
కాబట్టి స్పెషలిస్టుల యొక్క సేవలను వినియోగించుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు మిస్ అయిన వాళ్ళు రేపు
మిస్ అయితే రేపు మద్దూరు మండలంలో, మద్దూరు మండల్ పిహెచ్సిలో క్యాంపు సే- ఇదే క్యాంపు నడుస్తుంది.
పిహెచ్ఎస్.
స్పెషలిస్టులు కూడా అందుబాటులో ఉంటారు.